Welcome to S99. Municipality boys high school నుండి నరసాపురం చౌరస్తా వద్ద గల డిఎస్పీ బాలసుబ్రహ్మణ్యం విగ్రహం వరకు అంతర్జాతీయ మాదక ద్రవ్యాల వ్యతిరేక దినోత్సవం సందర్భంగా ర్యాలీ నిర్వహించిన తూఫ్రాన్ డీఎస్పీ వెంకటరెడ్డితో తూఫ్రాన్ ఆర్డీఓ జయచంద్రారెడ్డి, మున్సిపల్ కమిషనర్, తూఫ్రాన్ తహసీల్దార్ మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై ప్రతిజ్ఞ చేసి ప్రతి ఒక్కరూ మాదక ద్రవ్యాలపై ఉక్కు పాదం మోపాలని, ఇక ఎవరైనా అమ్మే వారిపై ఫిర్యాదు చేస్తే చర్యలు తీసుకుంటామని డీఎస్పీ వెంకటరెడ్డి మీడియాతో తెలిపారు.
చేస్తున్నాము. నేను మాదక ద్రవ్యాల అక్రమ రవాణా మరియు దుర్వినియోగంపై జరుగుతున్న పోరాటంలో క్రియాశీల భాగస్వామిని అవుతానని, డ్రగ్స్ వాడకం వల్ల కలిగే దుష్పరిణామాల గురించి సంపూర్ణ అవగాహన కలిగి ఉండి, నాతో పాటు ఏ ఒక్కరూ డ్రగ్స్ బారిన పడకుండా కృషి చేస్తానని, డ్రగ్స్ అమ్మకం, కొనుగోలు చేసే వ్యక్తుల సమాచారాన్ని పోలీసులకు తెలియజేస్తానని, డ్రగ్స్ రహిత జీవన శైలిని అనుసరిస్తానని, డ్రగ్స్ రహిత సమాజమే లక్ష్యంగా సాగుతున్న తెలంగాణ ప్రభుత్వ సంకల్పంలో భాగస్వామిని అవుతానని ప్రతిజ్ఞ చేస్తున్నాను. Thank you, thank you to all. ఇట్టి ప్రోగ్రామ్కి విచ్చేసిన విద్యార్థులందరికీ మరియు మా మున్సిపల్ మన చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి మరియు మా మున్సిపల్ కమిషనర్ గారికి.